బాలిక సాధికారతే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు building blocks group B B G chairman Mallikarjuna Reddy తెలిపారు. విజయనగరం జిల్లా డెంకాడ మండలం రఘుమండ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బీబీజీ ఆధ్వర్యంలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీబీజీ బంగారు తల్లి అనేది రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించిన లాభాపేక్ష లేని ఫౌండేషన్ అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో బాలికల విద్యను ప్రోత్సహించడానికి చేపట్టిందన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ సంస్థ రెండు వేల నలభై నాటికి ఇరవై లక్షల మంది ఆడపిల్లల జీవితాలను మార్చడానికి ఉద్దేశించిందన్నారు. బడి బయట ఉన్న బాలికలను గుర్తించడానికి, నమోదు చేయడానికి బీబీజీ నిబద్ధతతో పనిచేస్తుందన్నారు. పిల్లలందరిలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి అంకితభావంతో ఉందన్నారు. ఇందులో భాగంగా ఐదు కీలక కార్యక్రమాలు ఉన్నాయన్నారు. సురక్ష, స్వశక్తి, ఆహ్లాద, ప్రేరణ, భరోసా కార్యక్రమాలు అన్నారు. కెరీర్ను ముందుకు తీసుకెళ్లడానికి మాత్రమే కాకుండా బాలికలలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి, విద్య పట్ల సమగ్ర విధానాన్ని ప్రోత్సహించడానికి వ్యూహాత్మకంగా రూపొందించబడ్డాయని తెలిపారు. అభ్యాసానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించాలని విశ్వసిస్తున్నామని తెలిపారు. విద్యార్థుల భద్రతను నిర్ధారించడంలో సీసీటీవీ కెమెరాల ఏర్పాటు కీలకమైన దశ అన్నారు. ప్రతి ఆడపిల్లకు విద్యా విశ్వాసంతో సాధికారత కల్పించాలన్న నిబద్ధతకు నిదర్శనమన్నారు. బీబీజీ బంగారు తల్లి తన మిషన్లో శ్రేష్టత కోసం ప్రయత్నిస్తూనే ఉందన్నారు. ఇది పిల్లల జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని పేర్కొన్నారు. సానుకూల మార్పును తీసుకురావడానికి ఎంతగానో ఉపయోగపడనుందని తెలిపారు.
ఉపాధ్యాయుల్ని ఐఎస్సి శర్మ గణితోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉండడం వలన పాఠశాల యొక్క పరిసరాలు అయితేనేమి, పాఠశాల యొక్క ఆ, ఆ, విలువైన సామగ్రి లేదా భౌతిక వనరులన్నీ కూడా ఆ, పాడవకుండా మరియు సురక్షితంగా ఉండటం ఎంతో ఉపయోగపడతాయి. అలాంటి ఈ సీసీటీవీ ఈ పరికరాలన్నీ పాఠశాలకు ఆ, ఉచితంగా ఇచ్చినందువలన ఈ బీబీజీ గ్రూప్ వారికి మేము పాఠశాల ఎంతో రుణపడి ఉంటుంది. మేము చాలా ఆనందిస్తున్నాము. వారిని మేము ప్రౌడ్గా, గర్వంగా ఫీల్ అవుతున్నాము.